పూర్తి అయిపోయినాకన్నా రండి.
నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి రెండవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శుక్రవారం. శుక్రవారం వచ్చేసి ఒక పదివేల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. అలాగే నిన్న నలభై ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే నిన్న ఈరోజు కలిపి ఎక్కువగా ఈరోజు కూడా ఎక్కువగా టెండర్ వేయడం జరిగిందనమాట. అంటే దరిదాపు నిన్న ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేల బస్తాలు అయితే వేయడం జరిగింది. ఇక వాటిల్లో వచ్చేసి రేట్ పరంగా చూసుకున్నట్లయితే మంచి ధరలు అయితే లభించాయి. ఈ రోజు వచ్చేసి డబ్బీ కాయలు చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేలు అయితే టాప్ అయిందనమాట. ఇక ఈ నలభై ఎనిమిది వేలు మనకు వర్షానికి పడినట్టు ఎక్కువగా వేయడం జరిగింది. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు కడ్డీ కడ్డీ వచ్చేసి నలభై ఎక్కువ అయితే టాప్ అయిందనమాట. ఇక ఈరోజు వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ మనం చూసుకున్నట్లయితే పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేలు అయితే కొత్తవైతే పోవడం జరిగింది. అలాగే పాత వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు అయితే టాప్ లైన్ అనమాట. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు సర్పన్ వన్ జీరో టూ సర్పన్ వన్ జీరో టూ వచ్చేసి మంచి రేట్స్ అయితే లభించినాయి. ఈరోజు కొత్త వారు కొత్తవి అయితే గిన ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అయితే టాప్ లైన్. కొద్ది క్వాలిటీలు ముప్పై ముప్పై రెండు వేల వరకు నడుస్తున్నాయి. మంచి క్వాలిటీ ఉండాలి సర్పన్ వన్ జీరో టూ. ఇది వచ్చేసి two zero four three segment. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చింది పది నుంచి పద్నాలుగు వేలు అయితే మీడియం క్వాలిటీ పోయినాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ ఉంటే కనుక కొత్తవి పదహారు వేల ఐదు వందలు అయితే టాప్ నడిచింది అనమాట. సో సూపర్ టెన్ కూడా పది నుంచి పన్నెండు వేలు అయితే టాప్ లైన్ అనమాట. కొన్ని క్వాలిటీలు పద్నాలుగు వేలు టాప్ లైన్. ఇవి వచ్చేసి క్వాలిటీని బట్టి అయితే రేంజ్ నడుస్తుంది అనమాట. ఇక మిగతా వచ్చేపాటికి double five three one seconds ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. టూ సెవెన్ త్రీలు వచ్చినాయి, ఇవి పది నుంచి పదకొండు వేలు లోపలనైతే పోయినాయి. కొన్ని క్వాలిటీలు బెస్ట్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు నడిచినాయి. పదమూడు వేలు పోసే అవకాశం కూడా ఉంది ప్రజెంట్. ఎందుకంటే కొత్తవి ఇంకా సీడ్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే చాలామంది డ్రై సిచ్యువేషన్ అయితే ఏర్పడుతుంది, మనం కటింగ్ చేస్తున్నాం అన్న రైతులకైతే ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పద్నాలుగు నుంచి స్టార్ట్ అయినాయి సీడ్ రకాలు పదహారు వేల వరకు వెళ్తున్నాయండి. ఏ క్వాలిటీ తీసుకున్నారు త్రీ ఫోర్ వన్ కూడా త్రీ డబల్ ఫైవ్ కూడా మంచి క్వాలిటీలు వస్తే త్రీ ఫోర్ వన్ కూడా మంచి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట ఇప్పుడు వచ్చేవాటికి. ఇంకొన్ని క్వాలిటీలు బిలో క్వాలిటీలు ఇవి వచ్చేసి ఎనిమిది నుంచి పదివేలు నడిచినాయి. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా, అలాగే త్రిము త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు, టెన్ జీరో ఎయిట్ వన్లు ఈ రేంజ్లో నడిచినాయి అనమాట రేట్స్ అయితే కనుక. ఇంకొన్ని క్వాలిటీలు మనకు మోస్ట్గా అంటే బెస్ట్ క్వాలిటీలు వచ్చేసి ఆర్మూరు పద్నాలుగు వేలు అట్లా రీచ్ అయినాయి. అలాగే తేజ కూడా పదమూడు వేల ఐదు వందలు, గుంటూరు వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందలు నడిచింది. కొన్ని క్వాలిటీలు పది నుంచి పదకొండు వేల లోపల అయితే పోయినాయి అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ లావు రకాల్లో చూసుకున్నట్లయితే మీడియాలు అంటే కొత్తవి మీడియాలు పదహారు నుంచి పద్దెనిమిది వేలు నడిచినాయి. బెస్ట్ క్వాలిటీలు వచ్చేసి ఏసీబీ ఇరవై నుంచి ఇరవై రెండు వేలు నడిచినాయి అనమాట. అలాగే A C two zero four three కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేల వరకు నడిచినాయి అనమాట ఈరోజు వచ్చేపటికి. అంటే డబ్బీ కడ్డి డబ్బీ కడ్డీ మనకు నీళ్ళు కట్టినడికి చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఎనిమిది వేల వరకు అయితే టాప్ అయినాయి. కొన్ని క్వాలిటీలు మంచి క్వాలిటీ తీసుకొస్తే నలభై నలభై రెండు వేల వరకు అయితే ఈ రేంజ్ అయితే నడుస్తుంది అనమాట, డబ్బీ కానీ కడ్డీ కానీ.
మోస్ట్లీ ఏసీ మనం చూసుకున్నట్లయితే ముప్పై ముప్పై ఐదు నడిచినాయి ఈరోజు. కడ్డీ కానీ డబ్బీ కానీ డబల్ డీ కానీ మంచి రేట్స్ అయితే లభించినాయి. ఎందుకంటే నిన్నటి స్టాక్లో ఈరోజు చాలామంది టెండర్కు మళ్ళీ రీటెండర్ పెట్టుకొని మళ్ళీ ఆ వ్యాపారస్తులు పిలిపించి వ్యాపారాలు అయితే జరిపించినారు అనమాట. అలాగే మనకు గత ఏడాది చాలా ఎక్కువగా వస్తాయనుకున్నాము, ఈరోజు కొత్తవే ఎక్కువగా కనిపించాయి. ఎందుకంటే నిన్న ఈరోజు పోల్చుకుంటే అరవై వేల బస్తాలలో మనకు ఇవే ఎక్కువగా కనిపించడం జరిగిందనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుంటే కనుక తెల్లగాయలు వచ్చేసి డబ్బీ కడ్డీ తెల్లగాయలు ఈరోజు వచ్చేపటికి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు, అలాగే పద్నాలుగు నుంచి పదహైదు పదహారు ఇట్లా వర్షాన్ని పడినట్టయితే రేట్లు నడిచినాయి అనమాట. Two zero four three highest వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్లా నడిచిందనమాట. ఇవి మీడియాలు కూడా తొమ్మిది నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి. Two zero four three Sarpan one zero two కూడా ఈ రెండు రకాలు అనమాట. అలాగే సూపర్ టెన్లు మంచి క్వాలిటీ ఉంటే మీడియాలు ఎనిమిది నుంచి పదివేల వరకు వేసినారు. తెల్లగాయలు వచ్చేసి నాలుగు నుంచి ఐదు వేల వరకు వేసినారు మంచి క్వాలిటీవి. బిలో క్వాలిటీ రెండు నుంచి మూడు వేలు అయితే వేసినారు అనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్, అలాగే two seven three, six four six, అలాగే ఆర్మూరు ఈ రకాలన్నీ కూడా పూరా సిగరెట్ కలర్ ఉంటే రెండు నుంచి మూడు వేలు, అలాగే కలర్ ఉంటే నాలుగు నుంచి ఐదు వేలు అయితే పోయిందనమాట. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా స్టడీగానే నడుస్తుంది మార్కెట్. ఎక్కడ మనకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలకి మించి తక్కువగా కనిపించలేవు. అంటే క్వాలిటీలు తీసుకొని వస్తే మంచి రేట్స్ పడుతున్నాయి అనేది వాస్తవం అనమాట. ఇక మనం మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నా కూడా ఓవరాల్గా డబ్బీ కడ్డీలకు ముప్పై నలభై నడుస్తుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం పీక్ వచ్చే స్టాకులు కూడా ఇది ఇరవై రేట్లు కంటిన్యూ అయితే గిన మనకు మంచి కటింగ్స్ కింద పడితే గిన, అంటే ఫస్ట్ కాయలే కటింగ్లు తీసుకొని వస్తే గిన మంచి రేట్స్ అయితే పడతాయి అనమాట. ఎందుకంటే ఇది చాలామందికి తెలిసే తెలిసి కూడా ఒకటేసారి పీక్కు రావడం, అంటే రెండు మూడు కటింగ్లు పెట్టుకోవాల్సినవి ఒకటే కటింగ్ తీసుకొని వస్తే రేట్లు తగ్గుతాయండి. అది బాగా చూసుకోండి. ఇక ఇదండి వీడియో కన్నా. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.